నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఈ ఐదు ప్రాంతాలలో మాత్రమే జనాభా ఎక్కువగా ఉన్నారని చెప్పేసి Kuwait Public Authority for Civil Information తాజా గణాంకాలు తెలుపుతూ ఉన్నాయి. వివరాల్లోకి వెళితే జూన్ 30, 2025 నాటికి సాల్మియా ప్రాంతం కువైట్లో అత్యంత జనసాంద్రత కలిగిన ప్రాంతంగా అవతరించింది. ఇక్కడ మొత్తం 3,31,462 మంది ప్రజలు నివసిస్తూ ఉన్నారు. ఈ తీర ప్రాంతం వాణిజ్యపరంగా శక్తివంతమైన జిల్లాలలో ఇల్లులు మరియు సేవలకు పెరుగుతూ ఉన్న డిమాండ్ను ప్రతిబింబిస్తూ ఉందని చెప్పేసి, అలాగే రెండవ స్థానంలో పర్వానియా ప్రాంతం ఉంది. ఇక్కడ 3,09,871 మంది ప్రజలు నివసిస్తూ ఉన్నారు. తర్వాత మూడవ స్థానంలో జిలీబ్ ఆల్ షువైక్ ఉందన్నమాట. 2,82,263 మంది ప్రవాసులు ఇక్కడ నివసిస్తూ ఉన్నారు. ఈ రెండు ప్రాంతాలు ఇప్పటికీ అత్యంత రద్దీగా ఉన్న ప్రాంతాలుగా నిలిచాయి. తరచుగా అధిక జనసాంద్రత కలిగిన ప్రవాస కార్మికులు పరిమిత పట్టణ స్థలంతో సంబంధాలు కలిగి ఉన్నాయని చెప్పేసి, ప్రణాళిక మరియు మౌలిక సదుపాయాల సమస్యను ఇది పెంచుతూ ఉందని చెప్పేసి, అలాగే నాలుగవ స్థానంలో మనం చూసుకుంటే 2,42,214 మంది జనాభాతో హవల్లి నాలుగవ స్థానంలో ఉందని చెప్పేసి, ఐదవ స్థానంలో 2,30,854 మంది జనాభాతో మహబుల్లా ప్రాంతం మనం చూసుకుంటే ఐదవ స్థానంలో నిలిచినట్లు తాజా గణాంకాలు వెల్లడించాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.